సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అయ్యన్నను గెలిపిద్దాం.
నేను రెడీ, మీరు రెడీయా?
నాశనం అయిపోయింది. చాలా ఇబ్బంది పడుతున్నారు. మీకు అర్థం కావట్లేదు చాలా మందికి. మన రాజధానికి ఎక్కడుందో వాళ్ళకు తెలియదు. మీరు చెప్పండి, మీరు ఆంధ్ర రాష్ట్ర రాజధాని ఏదండి? వచ్చిందా? కట్టాడా? ఐదు సంవత్సరాల్లో రాజధాని కట్టలేని చేతకాని ముఖ్యమంత్రి జగన్ రెడ్డికి ఎందుకు ఓటేయాలో ఒకసారి అర్థం చేసుకోవాల్సింది. పోలవరం ప్రాజెక్ట్, ఆ ప్రాజెక్ట్ కడితే కొన్ని లక్షల ఎకరాలకు నీరు వస్తుంది. చంద్రబాబు టైంలో డెబ్బై రెండు శాతం పూర్తి చేసాం. వీడొచ్చి ఐదు సంవత్సరాల్లో ఒక్క శాతం కూడా పూర్తి చేయలేదు. మరి ఎందుకని మనం ఓటేయాలా? ఎందుకు ఓటేయాలా? అంతే కదమ్మా. మొన్న అంటాడు నేను హామీలన్నీ నెరవేర్చానని. ఎక్కడ నెరవేర్చాను చెప్పండి, ఎక్కడ చెప్పమండి. దీంట్లో కొన్ని ఉన్నాయి, నేను అడుగుతాను, క్వశ్చన్లు అడుగుతాను. మీరు ప్రత్యేక హోదా ఇస్తారన్నారు తమ్ముడు, మీ అందరికి తెలుసు. ఇచ్చాడా తమ్ముడు? ఐదు సంవత్సరాలు ఇవ్వలేదు. మీరు ఎందుకు చేయాలండి? రైల్వే జోన్ విశాఖపట్నంలో.